తిరుపతి రూరల్ సి మల్లవరం పంచాయతీలో మంగళవారం ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. సర్పంచ్ మొక్కల భారతి అవినీతికి పాల్పడిందని ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో నవీన్ బాబు కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. దీంతో డీఎల్పీఓ సురేష్ నాయుడును విచారణ కోసం ప్రత్యేక అధికారిగా నియమించారు. పంచాయతీకి సంబంధం లేని వ్యక్తి ఫిర్యాదు చేస్తే విచారణ ఏంటని సర్పంచ్ వర్గం వాదనకు దిగింది. సర్పంచ్ భారీ అవినీతిని నిగ్గు తేల్చాలని టీడీపీ నేతలు ఆందోళనకు దిగారు. ఇరు వర్గాల మధ్య తోపులాటలు, అలాగే వాగ్వివాదాలు జరిగాయి.